గురు దృష్టిల గురించి స్పెషల్ ఆస్పెక్ట్స్ తెలుసుకుంటున్నాం కదా ఒక్కొక్కటి. అందులో భాగంగా గురువు యొక్క దృష్టిలు 5, 7, 9 దృష్టిలతోటి గురువు చూస్తూ ఉంటాడు ఆయన ఉన్న రాశి నుంచి. నైసర్గిక శుభుడు గురువు. మరి గురు దృష్టిలు ఎప్పుడూ కూడా శుభత్వాన్ని ఇస్తాయా, పాప ఫలితాలు కూడా ఇస్తాయా? ఇదొక సందేహం. ఎందుకు వస్తుందంటే సందేహము, లగ్నాత్తు గురువు కనుక పాపాధిపత్యాన్ని తీసుకుని ఉన్నప్పుడు ఆయన దృష్టిలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయన్న చాలామందికి సందేహం ఉంటుంది. అది ఇప్పుడు క్లారిటీగా మనం ఒక్కొక్కటి చెప్పుకుంటున్నప్పుడు అది కూడా చెప్పేసుకుందాం. మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక గురు దృష్టిల గురించి స్పెషల్ ఆస్పెక్ట్స్ తెలుసుకుంటున్నాం కదా ఒక్కొక్కటి. అందులో భాగంగా గురువు యొక్క దృష్టిలు 5, 7, 9 దృష్టిలతోటి గురువు చూస్తూ ఉంటాడు ఆయన ఉన్న రాశి నుంచి. నైసర్గిక శుభుడు గురువు. మరి గురు దృష్టిలు ఎప్పుడూ కూడా శుభత్వాన్ని ఇస్తాయా, పాప ఫలితాలు కూడా ఇస్తాయా? ఇదొక సందేహం. ఎందుకు వస్తుందంటే సందేహము, లగ్నాత్తు గురువు కనుక పాపాధిపత్యాన్ని తీసుకుని ఉన్నప్పుడు ఆయన దృష్టిలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయన్న చాలామందికి సందేహం ఉంటుంది. అది ఇప్పుడు క్లారిటీగా మనం ఒక్కొక్కటి చెప్పుకుంటున్నప్పుడు అది కూడా చెప్పేసుకుందాం. ఉదాహరణకి తులాలగ్నం తీసుకోండి. తులాలగ్నం తీసుకుంటే లగ్నాత్తు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు కదా గురువు, ఆయన దృష్టిలో కూడా పాప ఫలితాలు ఇస్తాయేమో అనుకుంటూ ఉంటారు చాలామంది. మరి పాప ఫలితాలే ఇస్తాయా, శుభ ఫలితాలు ఇస్తాయా అన్న కూడా ఇప్పుడు తెలిసేసుకుందాం, క్లారిటీ వచ్చేస్తుంది మనకి. సరే, ముఖ్యంగా గురు దృష్టి 5, 7, 9 దృష్టిలతోటి ఉన్నప్పుడు ఆ స్థానాల్లో ఏమైనా గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాలు ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ గురువు కేంద్ర స్థానాలను చూస్తున్నప్పుడు కేంద్రంలో గ్రహాలు ఉన్నప్పుడు ఆ మహర్దశలు మంచి యోగాన్ని ఇస్తాయి. కోణ స్థానంలో గ్రహాలు ఉండి కోణ స్థానాలను గురువు చూస్తున్నప్పుడు అత్యంత ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తాయి, అత్యంత మంచి ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకు అని చెప్పుకోవచ్చు. ఆయన ఉదాహరణకి ధనలాభ స్థానాలను చూస్తున్నాడు అనుకుందాము, ఇంకా అద్భుత ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ధనలాభ స్థానాలను గురువు చూడడం అన్నది అది ఏ జన్మలో చేసుకున్న సుకృతమో అని చెప్పచ్చు. ధనానికి లోటు ఉండదు, లాభాలకు లోటు ఉండదు, మంచి వ్యాపారవేత్తలుగా ఎదుగుతారని చెప్పుకోవచ్చు, మంచి ధనలాభాలు ప్రాప్తిస్తాయని చెప్పుకోవచ్చు ఆ జాతకులకి. ఇక తర్వాత తృతీయ స్థానాన్ని కూడా చూడడం చాలా మంచిది. ఆయన దృష్టి ఎక్కడ ఉంటే అది శుభత్వాన్నే చేకూరుస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇంకా కొత్త విషయాలు ఏంటి మనం తెలుసుకోవాలి అంటే కనుక, గురువు ఒక రాశిని చూడటం జరుగుతుంది, అందులో గ్రహం ఉంది. ఆ గ్రహము ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకున్నాం. ఇంకొక కొత్త విషయం ఏంటంటే ఆ గ్రహము లగ్నాతు ఏ ఆధిపత్యాన్ని తీసుకుందో చూసుకోండి. ఆయన లగ్నాతు సెకండ్ లార్డ్ అయ్యాడా, ఫిఫ్త్ లార్డ్ అయ్యాడా, నైన్త్ లార్డ్ అయ్యాడా, లేకపోతే సిక్స్త్ లార్డ్ అయ్యాడా, ఎయిత్ లార్డ్ అయ్యాడా, 12th lord అయ్యాడా, దుస్థానాధిపత్యాన్ని తీసుకున్నాడా, ఏం తీసుకున్నా సరే ఆ గ్రహంతో పాటు ఆధిపత్యానికి కూడా శుభత్వం కలుగుతుంది గురువు వలన. క్లియర్గా అర్థమైందా? ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను చూడండి. ఇక ఉదాహరణకి ఒక గ్రహము గురువుచే చూడబడుతుంది. ఆ గ్రహం చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ గ్రహానికి ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకోండి. ఆధిపత్యాలకు కూడా శుభత్వాలు వస్తాయి గురువు వలన. ఉదాహరణకి దుస్థానాధిపత్యం యొక్క గ్రహమే గురువుచే చూడబడింది అనుకుందాం. అష్టమాధిపతో, షష్టమాధిపతో, వ్యయాధిపతో గురువుచే చూడబడుతున్నాడు, చాలా మంచిది. ఈ దుస్థానాలకు కూడా ఈ గురుదృష్టి ఆ గ్రహం మీద పడడం వలన శుభత్వం వస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి మీరు పాయింట్, చాలా మంచిది. అంటే దుస్థానాధిపతులు గురువుచే చూడబడ్డం అన్నది ఈ దుస్థానాలకు కూడా చాలా మంచిది. ఇది క్లియర్ కట్ పాయింట్. సరే, ఇక తర్వాత గురువు ఒక రాశిని చూడడం జరుగుతుంది అనుకుందాం. ఆ రాశ్యాధిపతి కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. గురువు ఏదైనా ఒక రాశిని, ఉదాహరణకి తులారాశిని చూస్తున్నారు అనుకుందాం. తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆయన తులలోనే ఉండాలని రూల్ లేదు. తులారాశి ఖాళీగా ఉందనుకుందాం మీకు, అక్కడ గురువు యొక్క దృష్టి పడింది. ఆ తులారాశికి అధిపతి ఎవరు? శుక్రుడు. శుక్రుడు కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇక ముఖ్యంగా నైసర్గిక పాపగ్రహాలని గురువు చూడడం అన్నది చాలా మంచిది. First point. నైసర్గిక శుభగ్రహాలను చూడడం అత్యంత ఎక్సలెంట్. ఇంకా అక్కడ చూడకపోయినా పెద్ద ఇబ్బందులు ఉండవు. కానీ నైసర్గిక పాపగ్రహాలను గురువు చూడడం అనేది చాలా మంచిది, శుభ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. ఇది పక్కన పెట్టేయండి. ఇప్పుడు లగ్నాతు తీసుకుందాం. లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్న గ్రహాలు ఏవైతే ఉంటాయో అవి నైసర్గిక శుభులైనప్పటికీ కూడాను లగ్నాతు పాపాధిపత్యం తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా చూస్తూ ఉండాలి ఆ గ్రహం యొక్క స్థితిగతులు. అలాంటి గ్రహం మీద గురుదృష్టి పడింది అంటే మీరు అదృష్టవంతులు. లగ్నాతు శుభత్వాన్ని తీసుకున్న గ్రహాలు గురుదృష్టి ఉన్నప్పుడు ఇంక చెప్పక్కర్లేదు కదా, శుభత్వం అంటేనే శుభ ఫలితాలు. గురుదృష్టి పడింది ఇంకా బలం చేకూరుతుంది. కానీ లగ్నాతు పాపాధిపత్యం తీసుకున్న గ్రహాల మీద గురుదృష్టి ఉండడం అన్నది ఒక అదృష్టం ఆ జాతకులకి. ఇది గుర్తుంచుకోవాలి మీరు.
సరే, ఇప్పుడు గురువే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు. ఆయన గురువే లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుని ఇప్పుడు చూడడం జరుగుతుంది కదా, 3 దృష్టిలతోటి, 5, 7, 9 దృష్టిలతోటి. మరి నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడా? ఎవ్వరు. ఆయన లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నా సరే ఆయన దృష్టిలు మాత్రం శుభ ఫలితాలనే ఇస్తాయి. ఈ పాయింట్ మీరు నోటీస్ చేసుకుని నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఇది. ఆయన లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు అంతే, ఆయన దృష్టిలు మాత్రం మారవు. ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇందాక నేను ఏదైతే చెప్పానో అవే ఉంటాయి. ఇది first point. First doubt clear అయిపోయింది. సెకండ్ డౌట్ ఏమొస్తుందంటే, గురువు వక్రించి ఉన్నాడు, మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? చాలాసార్లు చెప్పేశాను ఈ విషయం. వక్రించిన గురువు యొక్క దృష్టి అత్యంత బలాన్ని చేకూరుస్తుంది. నార్మల్ గురు దృష్టి కంటే కూడా వక్రించిన గురు దృష్టి చాలా పవర్ఫుల్. అందుకని ఈ దృష్టికి అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు ఆ గ్రహాల యొక్క మహర్దశలు మీకు అనుకున్న దానికంటే ఎక్కువ ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాయి. మీ కెరియర్ గ్రోత్తో మీరు ఒక లెవెల్లో ఎదగాలి అనుకున్న ఒక ప్లాన్ చేసుకున్నారు, అంతకంటే ఎక్కువ వెళ్తారు. మీరు ఆశ్చర్యపోతారు, నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదే, ఎంతవరకు వస్తుందని, నేను ఇంత ఎదుగుతానని ఎక్స్పెక్ట్ చేయలేదు, అక్కడ వరకు వెళ్తాను అనుకున్నాను కానీ ఎంతవరకు వచ్చాను, ఒక ఆశ్చర్యానికి గురవుతూ ఉంటారు మీరు. వక్రించిన గురుదృష్టి ఉన్న వాళ్ళకు జరుగుతూ ఉంటుంది ఇది. అత్యంత శుభ ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే గురువు వక్రించి ఆయన చూస్తున్నప్పుడు, ఆయన దృష్టిలో చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి ఆ జాతకులకి. ఇదొకటి. తర్వాత అస్తంగతం అయిపోయిన గురుదృష్టులు, ఇది కూడా చాలా బలాన్ని చేకూరుస్తుంది. అస్తంగతం అయిపోయిన గురువు మీకు ఇంకా బలాన్ని చేకూరుస్తాడు. ఆయన దృష్టిలు తప్పితే మీకు ఎటువంటి నెగిటివిటీని ఇవ్వడు. ఆ పంచమ సప్తమ భాగ్య దృష్టిలు బలం అలాగే ఇంకా డబుల్ అవుతుంది తప్పితే తగ్గదు. ఇది కూడా గుర్తుంచుకోండి. 3 పాయింట్లు తెలుసుకున్నాం మనం ఇప్పుడు. ఇక తర్వాత మేజర్ పాయింట్, ఇవన్నీ ఒక ఎత్తు మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం. లగ్నాత పాపాధిపత్యాన్ని గురువు తీసుకున్నప్పటికీ ఆయన దృష్టికి ఎటువంటి నష్టం ఉండదు. వక్రించిన గురు దృష్టి చాలా మంచిది, అస్తంగతం అయిపోయిన గురు దృష్టి ఇంకా మంచిది అని చెప్పుకున్నాం. చాలా అద్భుత ఫలితాలు ఉంటాయని చెప్పుకున్నాం. ఇప్పుడు మేజర్ పాయింట్, ఉదాహరణకి గురువు ఆయన స్వక్షేత్రాలను చూస్తున్నప్పుడు, ధనస్సుని మీనాన్ని చూస్తున్నప్పుడు ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ప్రత్యేకంగా ఏం చెప్పుకోక్కర్లేదు గురు దృష్టిల గురించి, ఇది చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. సరే, మరి ఆయన నీచ స్థితిని ఉచ్చ స్థితిని ఆయన చూస్తున్నప్పుడు ఇక్కడే డౌట్ వస్తుంది. ఉచ్చ స్థితిని చూస్తే ఎక్సలెంట్, అందరికీ తెలిసిందే. మరి నీచ స్థితిని చూస్తున్నప్పుడు ఇక్కడ డౌట్ ఏర్పడుతుంది కదా. కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి అవ్వచ్చు, జ్యోతిష్యము అవగాహన అప్పుడప్పుడే వస్తున్న వాళ్ళకి అవ్వచ్చు, ఒక డౌట్ ఉంటూ ఉంటుంది. ఆయన నీచ స్థితిని చూస్తున్నప్పుడు అందులో ఉన్న గ్రహాలు కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి గురు దృష్టి వలన తప్పితే నెగిటివ్ రిజల్ట్స్ రావు.
ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. మరి మిగతా 3 ఈ స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాలు అలా కాదు. కుజుని తీసుకున్నాం అనుకోండి, నీచ స్థానాన్ని చూస్తున్నప్పుడు నీచ ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆయన. కానీ ఇక్కడ గురువు అలా కాదు. ఆయన ఉచ్చస్థితిని చూస్తున్నా, నీచ స్థితిని చూస్తున్నా, శత్రుక్షేత్రాన్ని చూస్తున్నా, అందులో ఏమైనా గ్రహం ఉంది అంటే ఆ గ్రహానికి పాజిటివ్ రిజల్ట్సే ఉంటాయి. గురుదృష్టి వలన వాళ్ళు అదృష్టవంతులు అవుతారు కానీ ఎటువంటి ఇబ్బంది పడరు. కాబట్టి మకరాన్ని చూస్తున్న గురువు అందులో గ్రహాలు ఉంటే భయపడాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు ఆ ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ మీరు పొందుతారని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక గురువు ఒక రాశి నుండి చూస్తూ ఉంటారు కదా, ఆయన చూస్తూ ఉన్నప్పుడు ఆ పంచమ దృష్టితో ఏ గ్రహాలను చూస్తే అద్భుత ఫలితాలు, ఆ పంచమ స్థానం యొక్క అధిపతికి కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. సప్తమ దృష్టితో చూస్తున్నప్పుడు ఆ గ్రహాలకి, ఆ సప్తమాధిపతికి, ఆ గ్రహం యొక్క ఆధిపత్య స్థానాలకు కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పుకున్నాము. ఇవన్నీ ఒక ఎత్తు. మరి గురువు ఒక రాశిలో ఉండడం జరిగింది. ఆయన సొంత రాశిలో ఉన్నప్పుడు ఆయన రాశ్యాధిపతి అవుతాడు, అది ఫైన్. అది కాకుండా వేరే రాశుల్లో ఉన్నారు అనుకుందాం. మరి ఆ రాశ్యాధిపతికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి? గురువు ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతికి కూడా శుభ ఫలితాలే ఉంటాయి గురువు ఉండడం వలన. ఆ రాశ్యాధిపతి మీద కనుక గురు దృష్టి పడింది అనుకోండి, ఇంకా డబల్ శుభ ఫలితాలు ఉంటాయి. ఆ రాశ్యాధిపతికే శుభ ఫలితాలు, గురు దృష్టి కూడా పడింది, ఇంకా శుభ ఫలితాలు ఉంటాయి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అంటే చూడండి, గురుదృష్టి గురువు ఉండడం వలన స్థానాలు ఎంత బలపడ్డాయో. గురువు ఉన్న రాశ్యాధిపతి బెనిఫిట్ పొందడం జరిగింది, గురుదృష్టి పడుతున్న గ్రహము బెనిఫిట్ పొందింది. ఆ గురుదృష్టి పడిన గ్రహం ఏ ఆధిపత్యం తీసుకుంటున్నాడో ఆ ఆధిపత్యానికి కూడా చాలా మంచి ఫలితాలు ఉంటున్నాయి. గురువు దృష్టి పడిన గ్రహం ఏ రాశిలో ఉందో ఆ రాశ్యాధిపతికి కూడా మంచి ఫలితాలు ఉంటున్నాయి. ఇక్కడ అన్నీ కూడా మంచి ఫలితాలే ఉంటున్నాయి గురు దృష్టి వలన. ఎక్కడైనా నెగిటివిటీ చెప్పుకున్నాం మనం. లగ్నాత్ పాపాధిపత్యం తీసుకున్న గురువు వల్ల కూడా ఆ దృష్టి వలన కూడా చాలా మంచి ఫలితాలు డబుల్ ఉంటాయని చెప్పుకున్నాం తప్పితే ఎక్కడా కూడా నెగిటివిటీ చెప్పుకోలేదు. వక్రించిన గురుదృష్టి ఇంకా కీలకం, అస్తంగతమైన గురుదృష్టి ఇంకా కీలకం. ఇవన్నీ కూడా ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాయి గురుదృష్టులు. గురుదృష్టి మీకు ఎక్కువ ఎన్ని గ్రహాల మీద పడితే అంత మంచిది, మీకు గుర్తుంచుకోండి, చాలా చాలా మంచిది. ముఖ్యంగా గురుదృష్టులు ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనం చూడండి, నోట్ అని చెప్పి రాసుకుంటూ ఉంటాం కొన్నిసార్లు, చిన్నప్పుడు రాసుకునే వాళ్ళు. అలా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ అని చెప్పి రాసుకుంటూ ఉండాలి. ఎలా అంటే, గురుదృష్టి లగ్నం మీద పడిన వాళ్ళు అత్యంత అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏదైనా సాధిస్తారు. ధైర్య సాహసాలు అత్యంత కీలకంగా ఉండేది ఎవరికయ్యా అంటే లగ్నం మీద గురుదృష్టి పడిన వాళ్ళకి. కాబట్టి లగ్నం మీద గురుదృష్టి పడిన వాళ్ళు ఎక్సలెంట్ అద్భుత ఫలితాలు ఉంటాయి.
తర్వాత దుస్థానాల మీద గురుదృష్టి పడిన వాళ్ళకి రాజయోగం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే షష్టమ అష్టమ వ్యయస్థానాల మీద గురుదృష్టి ఉండడం అన్నది ఒక అదృష్టం ఆ జాతకులకి, చాలా చాలా మంచిది. లగ్నం మీద ఉండడం ఎంత మంచిది, ఈ దుస్థానాల మీద ఉండడం కూడా అంతే మంచిది, చాలా బాగుంటుంది. నైసర్గిక పాపగ్రహాలు ఇందాక చెప్పేసుకున్నాం, వాటి మీద గురుదృష్టి ఉండడం కూడా చాలా మంచిది. లగ్నాత్ పాపాధిపత్యం యొక్క గ్రహాల యొక్క మీద కూడా గురుదృష్టి ఉండడం చాలా మంచిది. ఇదొకటి. ఇంకా తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే చంద్రుడి మీద గురుదృష్టి ఉండడం చాలా మంచిది. ఎందుకు అంటే మన మనస్కారకుడైన చంద్రుడు, ఆయన మీద గురుదృష్టి ఉండడం వల్ల మన మనస్సు చాలా కంట్రోల్లో ఉంటుంది. జాతకుల మనసు కంట్రోల్లో ఉంటుంది. చాలామంది చూడండి, మనసు కంట్రోల్లో ఉండదు వాళ్ళకి. ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. ఎవరికైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, మానేద్దాం అనుకుంటారు. ఒక 1 డే 2 డేస్ ఉంటారు, మూడో రోజున మళ్ళా మనసు అట్లా లాగుతూ ఉంటుంది, వాళ్ళకి ఉండలేరు. ఆ బ్యాడ్ హ్యాబిట్స్కి ఎడిక్ట్ అయిపోయారు వాళ్ళు. మనసు వాళ్ళ మాట వినట్లేదు. మనసు దేనికి సంబంధించిన గ్రహం? చంద్రుడికి. అలాంటి చంద్రుడి మీద గురుదృష్టి ఉంటే మీ మనసు మీ కంట్రోల్లో ఉంటుంది. అందుకే చూడండి, చాలామంది ఋషులు, స్వామీజీలు, పీఠాధిపతులు, ఇలాంటివన్నీ ఒక సనాతన ధర్మాన్ని నమ్ముకుని బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్న ఋషులు, యోగులు, స్వామీజీలు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఎందుకు అంత నిగ్రహంగా ఉండగలుగుతారు అంటే కనుక వాళ్ళకి చంద్రుడి మీద గురుదృష్టి ఉంది. చంద్రుడి మీద ఎవరికైతే గురుదృష్టి ఉండట్లేదో వాళ్ళు కొద్దిగా మైనస్ అనే చెప్పాలి. ఎందుకంటే మనస్కారకుడైన చంద్రుడి మీద గురుదృష్టి ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఇక ఎవరికైతే గురుదృష్టి లేని గ్రహాల యొక్క మహర్దశలు జరిగి ఇబ్బందులు పడుతున్నారు, గురుదృష్టిలు ఉండి ఆ మహర్దశ జరుగుతుంటే ఎలాంటి రెమెడీస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. గురుదృష్టి లేకుండా గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నాయో వాళ్ళు నెగిటివిటీ పొందుతున్నారో ఆ గురుబలం పెరగడానికి ముఖ్యంగా చంద్రుడి మీద గురుదృష్టి లేని వాళ్ళు, చంద్రుడి మీద గురుదృష్టి లేని వాళ్ళు ఈ పరిహారం, ఈ రెమెడీ చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. మిగతా వాళ్ళు కూడా గురుదృష్టి లేని గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్న వాళ్ళు చేయాల్సింది ఏంటంటే చాలా సింపుల్ పరిహారం. ప్రతి సోమవారము చేయాల్సిన పరిహారం ఇది. ప్రతి సోమవారము రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. రావి చెట్టుకి మీరు ఆవు పాలు పోసి 16 ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత ఆ రావి చెట్టు దగ్గర ఆవ నూనెతోటి దీపారాధన చేయండి. రెండే రెండు ఒత్తులు వేసి అవి విడివిడిగా పెట్టి ఆవ నూనె పోసి దీపారాధన చేయండి. ఇలా ప్రతి సోమవారము చెయ్యాలి. ఎన్ని సోమవారాలు చెయ్యాలి ఇలా అంటే కనుక మీరు 36 సోమవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వలన గురుదృష్టి లేని యొక్క గ్రహాల యొక్క మహర్దశల యొక్క నెగిటివిటీ మీకు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా ఈ రెమెడీ ఎవరికైతే చంద్రుడి మీద గురుదృష్టి లేకుండా ఉంటారో వాళ్ళకి బాగా పనిచేస్తుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.